లేకపోతే వీళ్ళు ఎంటర్ చేసుకోలేదు.
హ్మ్.
వాళ్ళకి డబ్బులు ఎట్ట ఇవ్వాలి? ఇప్పుడు వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఉండి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏమడుగుతారు, నీ బ్యాంక్ అకౌంట్ పేరు చెప్పంటారు, లేదా ఆధార్ నెంబర్ చెప్పంటారు.
అవును. హ్మ్.
ఇవాళ మనం ఫోన్ నెంబర్లో ఇదివరకటి రోజుల్లో అయితే నాకు బాగా గుర్తు, నేను జెమినీలో పనిచేసేటప్పుడు, TV9లో పనిచేసేటప్పుడు, రిపోర్టర్గా చేసే రోజుల్లో అయితే మొత్తం అంతా మెదడులో నాంతుండేది. So and so number 08712 so and so 34 ఇట్లా కొట్టు, ఇట్లాగా ఇలా కొట్టేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మన మెదడులోనే ఉండేది. తర్వాత కాలంలో డైరీలు వచ్చాక సగం పోయింది, సెల్ ఫోన్లో ఫీడింగ్ వచ్చాక శాంతం పోయింది.
అవునవును. హ్మ్.
ఇప్పుడు ఆధార్ నెంబర్ మనకి ఎవరికైనా ఉంది, నా నెంబర్ అయితే నాకు గుర్తులేదు, పాన్ నెంబర్ నాది నాకు గుర్తుండదు.
హ్మ్. అవును. కష్టం. <chuckles> హ్మ్.
ఆ కార్డు చూసుకుని చెప్పడం వాళ్ళు అడిగినప్పుడు.
అంతే అండి. అవును.
ఇప్పుడు వీళ్ళని వచ్చేసి నీ ఆధార్ నెంబర్ చెప్పు అంటే ఆధార్ నెంబర్ ఉన్నటువంటి వాళ్ళకి పడిపోయినాయి అకౌంట్లో, అనుసంధానం అయ్యి ఉన్న వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో ఆధార్ నెంబర్ చెప్పగలిగిన వాళ్ళకి పడ్డాయి, లేనటువంటి వాళ్ళకి పడలా.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు వాళ్ళందరూ పేదోళ్ళు అయ్యారు. ఇప్పుడు గొడవ చేస్తున్న వాళ్ళందరూ పేదోళ్ళు.
అవును. హ్మ్.
అదే వాలంటీర్ ఉండుంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ డేటా ఉంది కదా, ఆ డేటాతో ఈ ఇల్లు మునిగిపోయినాయని చెప్పేవాళ్ళు డబ్బులు వేసి పడేసేవాళ్ళు.
అవును. హ్మ్.
అది లేకపోవడం వీళ్ళకందరికీ వీళ్ళకాళ్ళు ఎవరో తెలియదు. ఆ ఇంటికి వచ్చారు, దీంట్లో ఈ ఇంట్లో ఎవరుంటారమ్మా, ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఇది కూడా అడగల.
హుహు.
ఇల్లు ఎవరిది, ఏమేమి పోయినాయి, టీవీ పోయిందా, ఫ్రిడ్జ్ పోయిందా, టూ వీలర్ పోయిందా, ఇదే అడిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా కలిపినా సింపుల్ ఒకటే పరిహారం కదా. 10,000 ఇప్పుడు ఫ్రిడ్జ్కి అయితే ఇంత, టీవీకి అయితే ఇంత, ఇట్లేమి ఇవ్వాల.
హ్మ్.
ఇంటికి 25,000.
అవును.